అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు విశేషాలేంటో, ప్రత్యేకతలేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దానికన్నా ముందు ప్రార్థన శ్లోకాన్ని చదువుదాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈరోజు ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు బుధవారము, విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు. ఈరోజు Dwadashi, పునర్వసు నక్షత్రము. ఈ పునర్వసు నక్షత్రము శ్రీరామచంద్రుడు అవతరించిన నక్షత్రంగా మనం భావించుకోవచ్చు. ఈ మొత్తం శ్రావణ మాసంలో ఇక చివరి తిథిగా దీన్ని మనము ఈ పునర్వసు నక్షత్రము ఇంకా దాదాపుగా ముహూర్తాలన్నీ ముగిసిపోయాయి. ఇంకేమైనా మిగిలిపోయిన కార్యక్రమాలు ఉంటే ఈ చివరి రోజు కొంతవరకు శుభ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఇది శ్రీవత్స Dwadashi కాబట్టి తులసి చెట్టుకు ప్రదక్షిణ చేయడము, దీపం వెలిగించడము, ప్రార్థన చేయడము, ఇంకా ఈ తులసికి సంబంధించిన పూజలు అంటే ప్రధానంగా కృష్ణుడికి సంబంధించిన పూజలకు ఈరోజు పూర్తిగా అనుకూలము. మీరు ఏదైనా శుభకార్యాన్ని మొదలు పెట్టుకోవాలంటే అట్లీస్ట్ జై శ్రీరామ్ అనే పదమన్న వాడండి, లేదా రాముడికి సంబంధించిన ప్రార్థన అయినా చేయండి. చేసి శుభకార్యాలు ప్రారంభం చేసుకుంటే బాగుంటుంది. ఈ నెలలో ఇది చివరి శుభ కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు. మరిన్ని విశేషాలను మరొక రోజు తెలుసుకుందాం. అడిగేన్ రామానుజదాసన్.